నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. మీరు తిరుపతి వెళ్ళినప్పుడు ఇడ్లీలోకి దోశల్లోకి ఒక రెడ్ కలర్ చట్నీ ఒక టేస్ట్ చేసి ఉంటారు కదా, దాన్ని కారం అని అంటూ ఉంటారు. ఆ కారం చట్నీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈ చట్నీ పోపు పెట్టారంటే ఇడ్లీలోకి దోశల్లోకి చట్నీగా యూస్ చేస్తారు. అదే ఈ చట్నీ పోపు పెట్టకుండా ఉంటే ఎగ్ దోశ, ఎగ్ కారం దోశ అంటారు కదా, ఈ చట్నీనే దానిపైన వేసి కాల్చుతూ ఉంటారు. టమాటో కారానికి కావాల్సినవి టమాటాలు ఒక ఫుల్ కప్, ఒక హాఫ్ కప్ కట్ చేసిన ఆనియన్స్, ఒక 3 పచ్చిమిరపకాయలు, చిన్న గోలీ సైజ్ చింతపండు, ఒక 4 ఎండుమిరపకాయలు, హాఫ్ వెల్లుల్లి రెబ్బలు. పోపు కోసం కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు. ముందుగా మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్ పచ్చి ఉల్లిపాయలు అన్నమాట ఇవి వేసేసుకోవాలి. అలాగే ఒక ఫుల్ కప్ టమాటో కూడా వేసేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, చింతపండు, వెల్లుల్లి రేకలు కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని తిరగమూత పెట్టాలన్నమాట. ప్యాన్ పెట్టుకొని ఈ పోపుకి సరిపడా ఆయిల్ని వేసి హీట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. పోపు చిట్పట్లాడిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న కారాన్ని కూడా ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. రెడీ అయిపోయిందండి కారం. ఈ కారాన్ని ఇందులో వేసేసుకుందాం. గీ కారం దోశ, ఎగ్ దోశ వేస్తూ ఉంటారు కదా, దానిపైన రాసే కారం ఇదే కారం. కాకపోతే అందులో పోపు వేయరు. పోపు వేశారంటే అది టిఫిన్స్కి చట్నీస్లా వాడుతుంటారు. ఈ రెసిపీ అయితే నేను అక్కడ అడిగి నేర్చుకున్నాను. నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.